ఈ రోజున ఇక్కడ నందమూరి తారక రామారావు విగ్రహం ముందు మేమందరం ఈ యొక్క ఐడిబిఐ బ్యాంక్ సాయిబాబా రోడ్ సెంటర్లో ఈ డివిజన్ అధ్యక్షుడు కొమ్మినేని కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం చేసాం. దీని ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. నేను సాయంత్రం ఒక జెడ్పీటీసీ కుమారుడు దుర్గి మండలంలో పల్నాడు ప్రాంతంలో తప్పదాగి మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని సుత్తిపెట్టి ధ్వంసం చేస్తున్నాడు. మనందరం సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాం. ఇట్లాంటి దుర్మార్గపు చర్యని మేము ఇమీడియట్గా ఖండిస్తున్నాం. వైసీపీ నాయకులకు వణుకు పుట్టింది. నిన్న మా నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని ఎప్పుడైతే మాచర్ల ఇన్ఛార్జిగా ప్రకటించారో అక్కడ మా ఎంటైర్ కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ రోడ్డు మీదకి వచ్చారు. 2.5 సంవత్సరాల నుంచి వీళ్ళు తప్పుడు కేసులు పెడతా భయభ్రాంతులు చేసి, మీ అందరికీ తెలుసు, మా నాయకుడు చలో ఆత్మకూరు అనే ప్రోగ్రాంలు కూడా పెట్టారు. ఎందుకంటే ఊరూరులో వదిలిపెట్టి వెళ్ళిపోయారు వీళ్ళ దెబ్బకి, ఇలా అరాచకాల దెబ్బకి. ఎప్పుడైతే మాకు బలమైన నాయకుడు మరలా తిరిగి వచ్చాడో ఎమ్మటే వీళ్ళకి వణుకు పట్టుకుంది. వణుకు పుట్టి ఏం చేయాలో తెలియక ఈ విగ్రహాలు ధ్వంసం చేయటం మొదలుపెట్టారు. మళ్ళీ వీళ్ళ కేడర్ని ఎట్లా యాక్టివ్ అవుతారో తప్పుడు కేసులు పెట్టి మళ్ళీ లోపల పెడదామని చెప్పి మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ వైసీపీ నాయకులారా, మీరు ఇట్లాంటి దుర్మార్గపు చర్యలు చేస్తే ఇక్కడ ఎవరు ఖాళీ కూర్చోలేరు. మేము ప్రతీకార చర్య తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా తక్షణమే దీనికి క్షమాపణ చెప్పాలి, లేదా రాజీనామా చేయాలి. అంతేగాని ఇట్లాంటి దుర్మార్గపు చర్యలు కనుక మీరు ప్రోత్సహిస్తే మీకు ఎటు తిరిగి ప్రజలు మీకు పరిపాలించడం చేత కాదని తెలిసిపోయింది. నిన్న కూడా మీరు అందరూ ఏదో చెప్పారు, మేము 1000 రూపాయల నుంచి పెన్షన్ పెంచామని అబద్ధాలు చెప్తున్నారు. ఇంతకన్నా దుర్మార్గం ఉంటుంది? మీరు పెంచింది 250 రూపాయలు. ఈ 3 ఏళ్లలో నిన్న మళ్ళీ ఇంకో 250 పెంచారు. ఎందుకు ఈ తప్పుడు ప్రచారం చేసుకుని మీరు బతకాలి? మాట తప్పం మడం తిప్పం అని చెప్పి నవరత్నాల పేరుతో నవమోసాలు చేసిన ఈ ప్రభుత్వం ఓన్లీ మీరు చేసేది ప్రతీకార చర్య, నోర్లు అణచివేయటం తెలుగుదేశం పార్టీ వాళ్ళని, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయటం, ఈ మూడు తప్ప మీకు ఒకటే ఖబర్దారు చెబుతున్నాను, ఇంకోసారి మా నాయకుడి మీద కానీ ఇట్లాంటి మా వ్యవస్థాపక నాయకుడి మీద విగ్రహాల మీద ధ్వంసం చేస్తే మాత్రం మేము కూడా ప్రతీకార చర్య చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికి ధన్యవాదాలు. జోహార్ అని ఎన్టీఆర్, జోహార్ అని ఎన్టీఆర్, జోహార్ అని ఎన్టీఆర్. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై.
జై జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.